మీరు ఎప్పుడైనా మౌనం వల్ల విజయం సాధించిన వారిని చూసారా? అయితే చాణక్యుడు చెప్తున్నారు, బలహీనులే కాదు, మహాబలశాలులు కూడా మౌనాన్ని ఆయుధంగా వాడతారట. ఈరోజు మౌనం అనే అంశం చుట్టూ చాణక్యుని అద్భుతమైన నీతిని, దాని వెనకాల గల ఆధ్యాత్మిక బుద్ధి వ్యూహాన్ని గురించి మాట్లాడుకుందాం. చాణక్యుని మాట ప్రకారం ఒక సంభాషణలో విజేత ఎవరంటే చివరికి మౌనంగా ఉండగలిగిన వాడే. మౌనం అనేది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, శక్తి చూపించకుండా శత్రువును భయపెట్టే వ్యూహం. రెండు, తన మనస్సును నియంత్రించగలిగే సాధనం. ఆయన గ్రంథంలో ఇలా రాసింది, పండితుడు ఎప్పుడు మౌనంగా ఉండడు, కానీ అవసరానికి తప్ప మరోసారి మాట్లాడడు. అంటే ఏమిటంటే, అర్థం ఉన్న చోటే మాటలు ఉండాలి, అర్థం లేని చోట మౌనమే మంచిది. మౌనం శక్తిని ఎలా పెంచుతుంది? మౌనం మీలో శక్తిని పెంచుతుంది. ఎందుకంటే ప్రతి మాట అనేది మీ శక్తిని బయటకు దూరం పంపుతుంది. మీ శక్తిని నిలుపుకోవాలంటే ప్రతి సందర్భంలో మాట్లాడకూడదు. ఉదాహరణకి, ఒక రాజనీతిజ్ఞుడు రాజుగారి ఎదుట ఏవైనా తప్పుడు విషయాలు చెప్పినప్పుడు వెంటనే స్పందించడు. ఎందుకంటే మౌనం ఉంచడం ద్వారా తన భావోద్వేగాలను నియంత్రించగలడు, సమయానుకూలంగా మాట్లాడే అవకాశం దక్కుతుంది, ఎదుటివారి పావురాన్ని చూసి వ్యూహం సిద్ధం చేయగలడు అన్నట్టు. చాణక్యుడు ఎప్పుడు ఒక మాట చెప్తుంటాడు, శత్రువు నిన్ను అర్థం చేసుకోలేకపోతే నీవే గెలిచినట్లే. అర్థం చేసుకోలేనంత మౌనం ఒక వ్యూహం. అది అనుమానాన్ని పెంచుతుంది. అది నిన్ను చిన్నవాడిగా కాదు, చదువుకున్న గొప్ప వ్యూహవేత్తగా చూపిస్తుంది. అయితే మౌనం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఒకటి, శత్రువు భయపడతాడు. ఎందుకంటే మీ స్పందన ఏమి అతనికి సందేహాన్ని పెంచుతుందట. రెండు, బుద్ధి పెరుగుతుంది. మనం మాట్లాడకుండా వింటే నేర్చుకుంటాం. మూడు, శక్తి నిలుస్తుంది. మాటలతో కాకుండా చర్యలతో మాట్లాడగలుగుతాం. ఇక నాలుగు, వివేకం పెరుగుతుంది. ఏ సమయంలో మాట్లాడాలో, ఎప్పుడు వెనకడుగేయాలో తెలుస్తుంది. చాణక్యుడు మరో మాట కూడా చెప్పాడు, ఒకవేళ కోపంలో మాట్లాడితే గెలుపు మీది కాదు, బలహీనత భయపడుతుంది. కానీ మీరు మౌనంగా ఉంటే సమయం చేతే మాట్లాడిస్తుంది. మనం ఈ రోజులో ప్రతి విషయానికి వెంటనే స్పందించాలి అనుకుంటాం. ఈ సోషల్ మీడియాలో కానీ, జీవితంలో కానీ, తల్లిదండ్రుల ముందు కానీ, మిత్రుల మధ్య కానీ. నిజంగా విజేతలలా ఆలోచించాలంటే మౌనం అనే ఆయుధాన్ని వాడాలి. మాటలతో కాకుండా మన నడకతో ఎదుగుదల చూపించాలి. శత్రువుని ఎదిరించిన మౌనం ఉంచగలిగితే అంతకంటే గొప్ప గెలుపు లేదు. చివరగా చాణక్యుడు మాటలు వింటే చాలు, అభిమానం తగ్గి మౌనం వచ్చిన చోట జ్ఞానం నిలుస్తుంది. ఈ రోజు నుంచి ప్రయత్నించండి. అవసరమైనప్పుడే మాత్రమే మాట్లాడండి. మిగతా సమయంలో మీ మౌనమే మాటలు చెబుతుంది.